హలో అందరికీ, ఏంటి వంటలు చూపిస్తున్నా అనుకుంటున్నారా? మేము కజ్జికాయలు చేసుకుంటున్నాం అనమాట. మా సైడ్ అయితే కజ్జికాయలు అంటారు, కొందరు సైడ్ కజ్జలు అంటారు, వాటెవర్ ఇది అనమాట. సో గోధుమ పిండి, మైదా పిండి, రవ్వ వేసుకొని బాగా కలుపుకొని కొంచెం సేపు నానినాక ఇలా ఉంటలు చేసి పల్చగా రుద్దుకొని ఇలా కజ్జలది ఒకటి దొరుకుతుంది అనమాట. సో దాని మీద మధ్యలో పెట్టి ఇట్లా ప్రెస్ చేయాలి. సో అంతే, ఇంకా ఇలా ప్రెస్ చేసి ఎక్స్ట్రాస్ ఇవన్నీ తీయాలి. అంటే అత్తిరాసాలు చేసేటప్పుడు, ఇలా కజ్జలు చేసేటప్పుడు ఇట్లా ఒత్తే పనులు మాత్రం నాకు ఇస్తారు, అది ఎందుకో గైస్. సో మీ ఇంట్లో కూడా మీకు ఇదే బాధ్యత ఇస్తారా? సో ఇలా కజ్జలు చూడండి చేసి ఇట్లా తీసేస్తే ఇలా అవుతాయి అన్నమాట. సో క్యూట్గా ఉన్నాయి కదా. ఈ పొడి వచ్చి శనగ్గింజలు, శనగపప్పు, బెల్లం, కొబ్బరి వేసుకొని చేసుకోవాలన్నమాట మిక్సీలో కొట్టుకొని. సో ఇది ప్రాసెస్. సో నేను ఇక్కడ చూపిస్తున్నా, అది నీట్గా రాలేదని చెప్పి. సో ఎంత కాన్సన్ట్రేషన్గా చేస్తున్నాను. సో మీకు కూడా కావాలా కజ్జికాయలు? అయితే వచ్చేయండి.